రైతు సోదరులందరికీ మీ పుడమి అగ్రిమార్ట్ కృష్ణారామరెడ్డి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాడు. ఈ గత ముప్పై రోజుల నుంచి మనకి పేపర్లో కావచ్చు, టీవీలో కావచ్చు, దాని తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, మనకు ఒక విషయం ఎక్కువగా వినిపిస్తుంది. అదే జిఎస్టీ నూతన పాలసీ, GST two point O. అసలు ఈ GST two point Ola రైతులకు కాదు, కన్జ్యూమర్స్కి అంటే వినియోగదారులకు ఏమేం లాభాలు ఉన్నాయనే విషయాన్ని చాలామంది చాలా వీడియోల రూపంలో పెట్టారు. కానీ ఎక్స్క్లూజివ్గా వ్యవసాయ రంగానికి సంబంధించి ఈ నూతన జిఎస్టీ పాలసీలో ఏమేమి మార్పులు వచ్చాయి, రైతులకు ఈ నూతన జిఎస్టీ విధానం ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయాన్ని చాలా తక్కువ మంది చేశారు. సో ఈరోజు చాలామంది రైతులు నన్ను మూడు నాలుగు రోజుల నుంచి, సార్ జిఎస్టీ తగ్గింది, మీ దగ్గర ఏం తగ్గలేదా అనే క్వశ్చన్ మమ్మల్ని స్టోర్లలో కానీ మాకు డైరెక్ట్గా కాల్ చేసి అడగడం జరుగుతుంది. సో దానికోసమే నేను ఈరోజు ఒక ఐదు నిమిషాలు వీడియో పెడదాము, జిఎస్టీ గురించి నాకు తెలిసిన విషయాలు కొన్ని పెడదాము, రైతులకు ఏమన్నా దీంట్లో ఉపయోగం ఉంటుందనే ఆశతో ఈ వీడియో పెట్టడం జరిగిందండి. సో ఐదు నిమిషాల పాటు మనం వ్యవసాయ రంగానికి లేదా రైతులకి ఈ కొత్త జిఎస్టీ విధానం ఎలా ఉపయోగపడుతుందో మనం తెలుసుకుందాం. ఫస్ట్ వ్యవసాయ రంగం, ఆధునిక వ్యవసాయ రంగం అంటే మనకు గుర్తొచ్చేది ట్రాక్టర్. సో ట్రాక్టర్ల మీద మనకి ఇంతకుముందు పద్దెనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీ ఇప్పుడు కేవలం ఐదు పర్సెంట్కి వచ్చింది. అంటే ప్రతి లక్ష రూపాయలకి పద్దెనిమిది వేలు ఉన్న జిఎస్టీ ఇప్పుడు కేవలం ప్రతి లక్ష రూపాయలకి ఐదు వేల రూపాయలకు వచ్చింది. అంటే మనకి ఒక ఆరు లక్షల ట్రాక్టర్ మీద జిఎస్టీ లక్ష రూపాయల చిల్లర పాత విధానంలో ఉంటే ఇప్పుడు కేవలం ముప్పై వేల రూపాయలు ఆరు లక్షల మీద జిఎస్టీ ఉంటుంది. అంటే డైరెక్ట్గా మనకి ఒక డెబ్బై వేల రూపాయల వరకు రైతుకు జిఎస్టీలో, కొత్త జిఎస్టీలో ఉపయోగపడుతుంది. తర్వాత ట్రాక్టర్లే కాకుండా రైతులు ఎక్కువగా వాడే ట్రాక్టర్ సంబంధించిన టైర్లు, ట్యూబులు, దాని తర్వాత హైడ్రాలిక్ పంప్స్, ఇవి కూడా జిఎస్టీలో తగ్గినాయి. సో ఇవి కూడా పద్దెనిమిది శాతం ఉన్నవి ఇప్పుడు ఐదు శాతానికి వచ్చినాయి. సో ఇది కూడా ఒక బెనిఫిట్. ఇదే కాకుండా మనము హార్టికల్చర్ క్రాప్స్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో మనం ఎక్కువగా డ్రిప్ స్ప్రింక్లర్స్ కానీ, డ్రిప్ పైపులు కానీ, డ్రిప్ లాటర్స్ కానీ వాడుతుంటాం. సో డ్రిప్ పరికరాలన్నీ కూడా మనకి పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గినాయి. అంటే ప్రతి లక్ష రూపాయల మీద ఇంతకుముందు పాత విధానంలో డ్రిప్ పరికరాల మీద మనకి పన్నెండు వేల రూపాయలు జిఎస్టీ ఉంటే ఇప్పుడు కేవలం ఐదు వేల రూపాయలు మనకి జిఎస్టీ పడుతుంది. అంటే ఏడు వేల రూపాయలు ప్రతి లక్ష రూపాయలకి రైతుకి మిగులుతుంది. ఇదే కాకుండా హార్వెస్టర్ల మీద కూడా జిఎస్టీ ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. సో ఇదే కాకుండా మనకి కంపోస్ట్ మిషన్స్, అంటే ఏదైతే వేస్ట్ మేనేజ్మెంట్ చేసే కంపోస్ట్ మిషన్స్ మీద కూడా జిఎస్టీ పన్నెండు లేదా పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. సో ఇదే కాకుండా రైతులకి వ్యవసాయం అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది మనకి ఎరువులు. సో ఎరువులు మనం ఆల్రెడీ మన భారతదేశంలో ఇప్పుడున్నవి రెండే స్లాబులు, ఐదు శాతం మరియు పద్దెనిమిది శాతం. ఆల్రెడీ మన ఎరువులు లోయెస్ట్ స్లాబ్ ఐదు శాతంలో ఎప్పటి నుంచో ఉన్నాయి. సో ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి. కానీ ఎరువులకు తయారీకి అత్యంత కీలకమైన కొన్ని రకాల ముడి సరుకు రేట్లు తగ్గించడం జరిగింది జిఎస్టీలో. సో ఆ జిఎస్టీ పర్సంటేజ్లో మనకి ముఖ్యంగా అమ్మోనియా సల్ అమ్మోనియా సల్ఫేటు, తర్వాత సల్ఫ్యూరిక్ యాసిడ్, నైట్రిక్ యాసిడ్ ఇవన్నీ రేటు మనకి పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. సో ఇవే కాకుండా రైతులకి రైతులకి చాలా రకాలైన బయోపెస్టిసైడ్స్ బయోపెస్టిసైడ్స్ అన్ని ఎందుకంటే సో మీకు తెలుసు, ఇప్పుడు విపరీతంగా కెమికల్ ఫర్టిలైజర్ కానీ పురుగు మందులు కానీ వాడకం ఎక్కువైపోయి భూమి, వాతావరణము, నీళ్లు మూడు కాలుష్యం అయిపోయి ఇవి తింటున్న మనుషులకు క్యాన్సర్ ఎక్కువ రావడం వల్ల సో ఇప్పుడు పంజాబ్ తీసుకోండి, పంజాబ్ నుంచి ప్రతిరోజు రెండు లేదా మూడు ట్రైన్లు ఢిల్లీకి క్యాన్సర్ హాస్పిటల్స్కి ఫ్రీగా క్యాన్సర్ పేషెంట్లను తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ డయాలసిస్ చేయించి బ్యాక్ టు మళ్ళీ పంజాబ్ తీసుకొని వెళ్తాయి. అంటే అంత దుర్భరమైన పరిస్థితి వస్తుంది కాబట్టి భవిష్యత్తులో ఈ క్యాన్సర్ మరణాలు తగ్గించడానికి, క్యాన్సర్ను కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ ఏం చేసిందంటే బయోలాజికల్స్ మీద కొద్దిగా దృష్టి పెట్టింది. సో ఇంతకుముందు పన్నెండు లేదా పద్దెనిమిది శాతం ఉన్న బయోలాజికల్స్ పన్నెండు రకాలైన బయోపెస్టిసైడ్స్ మీద మనకి జిఎస్టీ ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. అందులో ప్రధానంగా రైతులకు తెలిసినవి ట్రైకోడర్మా కావచ్చు, సూడోమోనాస్ కావచ్చు, బర్వేరియా బాసియానా కావచ్చు, బ్యాసిల్లస్ కావచ్చు, ఎన్పివిస్ కావచ్చు, N P V of Helicoverpa, L P N P V of Spodoptera. So వీటన్నిటి మీద జిఎస్టీ మనకి పద్దెనిమిది శాతం లేదా పన్నెండు శాతం నుంచి స్ట్రైట్గా ఐదు శాతానికి తగ్గించారు. అంటే ప్రతి లక్ష రూపాయలకి రైతుకు దగ్గర దగ్గర పదమూడు వేల రూపాయల వరకు ఈ బయోలాజికల్స్ మీద మనకి ఆదా అవుతుంది. సో ఇవే కాకుండా రైతులు ముఖ్యంగా మనకి పండ్ల తోటల్లో కావచ్చు, కాయగూరల తోటల్లో కావచ్చు, సో మిగతా వరిలో కావచ్చు, బాగా వాడేవి కొన్ని రకాలైనటువంటి సూక్ష్మ పోషకాల మీద కూడా మనకి ప్రభుత్వం జిఎస్టీ తగ్గించింది. సో అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రైతులు బాగా వాడే మెగ్నీషియం సల్ఫేట్, జింక్, తర్వాత boron, formula four, formula six, neem pesticides అంటే వేప నూనె మీద కూడా జిఎస్టీ ఐదు శాతానికి తగ్గింది. ఇంతకుముందు పన్నెండు శాతం ఉన్న సూక్ష్మ పోషకాలు ఇప్పుడు నేనైతే ఏవైతే చెప్పినానో magnesium sulphate, zinc, boron, formula four, formula six, మిగతా అన్ని ప్రభుత్వాలు నిర్ణయించిన సూక్ష్మ పోషకాలు పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. సో దీనివల్ల రైతులకి సూక్ష్మ పోషకాలు, బయోలాజికల్స్ విషయంలో కొద్దిగా వెసులుబాటు లభించింది. సో ఇదే కాకుండా మనకి రైతులకి బాగా ఉపయోగపడే ఇంకా డీజిల్ ఇంజన్స్, అంటే ఫిఫ్టీన్ హెచ్పి కంటే ఎక్కువ ఉన్న డీజిల్ ఇంజన్స్ మీద కూడా మనకి జిఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. సో ఇదే కాకుండా పాలు, పాల ఉత్పత్తుల మీద కూడా జిఎస్టీ రేట్ తగ్గింది. సో ఇవన్నీ కాకుండా మనకి ఇది డైరెక్ట్గా వ్యవసాయానికి ఉపయోగపడేవి. సో ఇండైరెక్ట్గా మనకి వ్యవసాయానికి ఉపయోగపడేవి, ఇండైరెక్ట్గా మనకి వ్యవసాయానికి ఉపయోగపడేవి, రైతులకు ఉపయోగపడేవి లేదా సామాన్య మానవునికి ఉపయోగపడే బైకులు రేట్ తగ్గినాయి. త్రీ త్రీ ఫిఫ్టీ సీసీ కంటే తక్కువ ఉన్న వాడిని ఐదు పర్సెంట్లోకి తీసుకొని వచ్చారు. సో అలాగే మనకి నిత్యావసర సరుకులైన షాంపూలు, సబ్బులు, తర్వాత టూత్ పేస్ట్లు, టూత్ బ్రష్లు, హెయిర్ ఆయిల్స్ ఇవన్నీ కూడా జిఎస్టీలో ఐదు శాతానికి తీసుకురావడం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్స్ని కూడా చాలా రకాలైన ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా ఈ కొత్త జిఎస్టీ విధానంలోకి తీసుకురావడం జరిగింది. సో ఇక మీదట భారతదేశంలో పన్నెండు శాతానికి సంబంధించిన జిఎస్టీ అనేది ఉండదు. ఇక మీదట కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం మాత్రమే ఉంటుంది. అది దాటిందంటే నలభై శాతంలోకి లగ్జరీ ప్రోడక్ట్స్ వెళ్ళిపోతాయి. ఇంపోర్టెడ్ కార్స్ కావచ్చు, ఇంపోర్టెడ్ కాస్ట్యూమ్స్ కావచ్చు, ఇంపోర్టెడ్ ఇవి కావచ్చు, ఫైవ్ స్టార్ హోటల్స్ కావచ్చు. ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు పర్ డే హోటల్ రేట్ ఉందో ఇవన్నీ దీనికంటే ఎక్కువ ఉన్నవన్నీ five star hotels, three star hotels అన్నీ జిఎస్టీలో ఫార్టీ పర్సెంట్లోకి వెళ్ళిపోయినాయి. అంటే లగ్జరీని సపరేట్గా దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వాళ్ళను మా కాపాడడానికి ఈ ఐదు పన్నెండు శాతాలను తీసు పద్దెనిమిది శాతాలను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ నూతన జిఎస్టీ విధానంలో మీరు రైతులు బెనిఫిట్ పొందాలంటే సో ఎక్కడైతే జిఎస్టీ బిల్లు అడిగి తీసుకోండి. ఎక్కడైతే మీకు జిఎస్టీ బిల్లులు ఇస్తారో అక్కడే మనం కొనుగోలు చేయడం చాలా మంచిది. ఎందుకంటే జిఎస్టీలో మనకి క్లియర్గా అక్కడ తెలిసిపోతుంది. సో మేము కూడా పుడమి అగ్రిమార్ట్, పుడమి కిసాన్ మార్ట్ చిత్తూరు, అనంతపూర్ జిల్లాల్లో మన స్టోర్స్లో నిన్నటి నుంచి అంటే ఇరవై రెండు ఎనిమిది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిన వ్యవసాయ రంగంలోని ఉత్పత్తులు ఇందాక మనం మాట్లాడుకున్నవి మనం ఆల్రెడీ నిన్నటి నుంచి తగ్గించడం జరిగింది. సో రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ అంటే ఈ సమాచారం మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ నూతన జిఎస్టీ విధానంలో రైతులు ఎంతో కొంత మీరు లాభపడాలని ఆశిస్తూ మీ పుడమి అగ్రిమార్ట్ వారు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే దేశంలోని ప్రతి పౌరుడు బాగుంటాడు. సో రైతు పెట్టే పట్టెడు అన్నం లేకుంటే అందరూ పస్తులతో పడుకోవాల్సిందే. కాబట్టి రైతన్నల కోసం ముందు ముందు ఇంకా మంచి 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 పథకాలు అన్ని ప్రభుత్వాలు మంచి మనసుతో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తర్వాత మన వ్యవసాయ శాఖ వారు కానీ తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. నమస్కారం.